శ్రీకాకుళం జిల్లాలో వినూత్న పద్ధతిలో పెళ్లి బాజాలు మోగుతున్నాయి. ఒకే ఊరిలో ఒకే సామాజిక వర్గంలో నూట ఇరవై రెండు ఇళ్లలో పెళ్లి సందడి ప్రారంభమైంది. ఈ సామూహిక వివాహ వేడుకలకు ఆంధ్ర ఒడిశా సరిహద్దు వజ్రపుకొత్తూరు మండలం నువ్వుల రేవులో సందడి చూస్తే రెండు కళ్ళు చాలవు. ఊరు ఊరంతా పెళ్లి బాజాలు మోగే శబ్దం ఉంటే ఆ ఆనందం వేరేగా చెప్పనక్కర్లేదు. ఆ గ్రామంలో సామూహిక వివాహాలు సాంప్రదాయాన్ని తరతరాలుగా పాటిస్తూ వస్తున్నారు. గ్రామమంతా కేవీటీ కులస్తులే. ఒకే సామాజిక వర్గంతో ఉన్న వారు కేవలం నువ్వుల రేవు మాత్రమే అని చెప్పాలి. ఇక్కడ వివాహం అంటే కేవలం ఒక తంతు మాత్రం కాదు, అదో పెద్ద పండుగే. అది ఎప్పుడు పడితే అప్పుడు ఈ పెళ్లిళ్ళు జరపరు. రెండేళ్లకు ఒకసారి మాత్రమే నిర్వహించుకుంటారు. అది కూడా అదే గ్రామానికి చెందిన అబ్బాయి అమ్మాయి పెళ్లి చేసుకోవడం, అది సామూహిక వివాహాలు నిర్వహించుకోవడం ఆనవాయితీ. ఊళ్ళల్లో ఒక ఇంట్లో పెళ్ళంటేనే విపరీతమైన సందడి, హడావిడి ఉంటుంది. ఒకేసారి అరవై ఒక్క పెళ్లిళ్ళంటే ఆ సందడి ఏ రేంజ్లో ఉంటుందో వేరేగా చెప్పనక్కర్లేదు. అలాంటి పెళ్లిళ్ల పండుగే నువ్వులరేవు గ్రామంలో శనివారం నిర్వహించేందుకు ముహూర్తం పెట్టుకున్నారు. గ్రామమంతా కలిసి రెండేళ్లకోసారి సామూహిక వివాహాలు ఒడిశా సాంప్రదాయబద్ధంగా నిర్వహించుకుంటుంటారు. శనివారం అర్ధరాత్రి తరువాత ఒంటి గంట యాభై ఐదు నిమిషాలకు అరవై ఒక్క జంటలు ఒక్కటి కానున్నాయి. శ్రీ
పట్టు చీర కొని ఇస్తాను, పట్టు చీర కొని ఇస్తాను. ఎందుకంటే డబ్బులు ఇస్తే మీకు ఖర్చు.
మంచినీళ్ళపేట గ్రామం. ఈ నువ్వులరేవులు ఏంటంటే ఆనవాయికం. పూర్వం తాతలు ముత్తాతల నుండి యాభై అరవై జంటలు పెళ్ళిళ్ళు అవుతూనే ఉంటాయి. ఈరోజు ఏంటంటే ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాలకి యువాది శుభ కార్యక్రమం ఈరోజు ముహూర్తం. ఇదేంటంటే ఈ కార్యక్రమం కేవటోళ్ళు ఏంటంటే మూడు రోజుల కార్యక్రమం ఉంటుంది అనమాట. ఫస్ట్ రోజు ఇప్పుడు ఏంటంటే ఈ రోజు నంది సార్థం కార్యక్రమం అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంటికి వెళ్తారు. రాత్రి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాలకి వివాహాది శుభకార్యం. అలాగే రేపు అత్తవారింటి నుండి మన వాళ్ళు ఇక్కడికి వస్తుంది. రేపు గర్భాధానం పది గంటల నలభై ఐదు నిమిషాలకు ఉంటుంది. ఇది పూర్వీకుల నుండి ఆనవాయికంగా జరుగుతుంది అనమాట. ఒక్క పెళ్ళి అంటే రెండు పెళ్ళి అంటే జరగదు. ఇంచుమించు ఆ యాభై అరవై ఈ ఇప్పుడు ఈ సంవత్సరానికి ఏంటంటే అరవై రెండు, ఒక్కొక్కసారి ఏంటంటే నూట ఇరవై పెళ్ళిళ్ళు, రెండు వందలు ఇలా జరిగేవి అనమాట. ఇప్పుడు ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాలు అవక పిల్లలు చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఆపేయడం వల్ల ఈ పెళ్ళిళ్ళు ఏంటంటే అరవై రెండుకి వచ్చాయన్నమాట. పూర్వం ఏంటంటే మన తాతల ముత్తాతల టైంలో ఏంటంటే పెళ్లి కూతురికి పంతులు ఏంటంటే ఈ పెళ్ళిళ్ళు పంతుల్లే పుష్టి కట్టేవాడు అనమాట పెళ్లి కూతురికి. ఇప్పుడు ఏంటంటే ఆనవాయికము మారింది, వారు తెలివితేటలు నేర్చుకున్నారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని కట్టడము, రిట్ను పెళ్లి కూతురు ఏం చేస్తుందంటే పెళ్లి కొడుకు తాడు కట్టడము. ఈ యొక్క కార్యక్రమం ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాలకి జరుగుతుంది అనమాట.